హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇంకా ఇక్కడైతే ఉగాది పండగ అయితే మా తమ్ముడైతే స్వామికి పెట్టుకుంటున్నాడు అనమాట. స్వామి పెట్టుకుంటే మా పెద్దమ్ముడైతే ఇంకా వాడైతే మాకైతే ఆడపిల్లలకైతే బట్టలు తీసి ఇచ్చాడు. అలాగే ఇంకా మా ఆయన కూడా తీసేయాలని ఇంకా షాపింగ్ షాపింగ్కి అయితే వచ్చామండి మేమైతే. ఇంకా చిన్నోడు ఏంటంటే చిన్నోడు కూడా ఇంకా మా నాన్నకైతే పండగకు బట్టలు పెడుతున్నాడు అనమాట. చిన్నోడు కూడా బా బట్టలు తీసేటప్పుడు చూపిస్తానండి అలాగే. ఓకే ఫ్రెండ్స్, రండి చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకైతే ఉగాదికి అయితే మా తమ్ముడైతే మాకైతే బట్టలు అయితే పెడుతున్నాడు అనమాట. చూడండి, ఇప్పుడు మా ఆయనకైతే బట్టలు తీసిస్తున్నాడు, నాకైతే చీర అయితే తీసుకొచ్చి ఇచ్చినాడు అనమాట. ఇప్పుడైతే ఇంకా మా చూస్తున్నావా?
ఓ
చూడండి ఫ్రెండ్స్, పాయింట్లు అయితే చూస్తున్నాడు అనమాట మా ఆయన అయితే.
ఏంరా
మా తమ్ముడు పెట్టే చీర కూడా చూపిస్తానండి మీకైతే. కాకపోతే ఇప్పుడైతే ఇంకా మా ఆయనకి షాప్లో తీస్తున్నారు అనమాట.
ఓ
బాగుందే పాయింట్?
పెద్ద చూసి చెప్పు. పదహారు కొన్నాం, దానిపైన ఏమి అడుగులు అడుగు.
ఆ డిజైన్లో తీసుకుంటావా?
పెద్ద సైజు ఇది.
ఆహా, పాయింట్ ఆ మోడల్ తీసుకుంటావా?
కాటన్లో తీసుకో.
కాటన్లో తీసుకుంటావా?
మంచిది కాదా రెండు పార్టీలు
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే కాటన్లో తీసుకుని అయితే పాయింట్ అయితే తీసుకుంటున్నాడు అనమాట. కానీ ఇది పెద్ద సైజు ఉంది అంటున్నాడు. చాలా పెద్ద సైజు ఉందిలే,
సైజు పెద్ద వచ్చింది,
సైజు పెద్దదా?
ముప్పై ఎనిమిది వచ్చింది.
ముప్పై ఎనిమిది. నీకు ఎన్నో సైజు?
ఏముంది
నాయి ముప్పై రెండు వస్తుంది.
నీది ముప్పై రెండులే.
కట్ చేయాలా?
ముప్పై రెండు దేనా?
ఓ
ముప్పై రెండు ముప్పై రెండు పాయింట్ కాటన్ జీన్స్లా?
కాటనా?
జీన్స్ వద్దులే స్వామి, జీన్స్లు ఫుల్గా ఉన్నాయి, అవి బిర్రుగా ఉన్నాయి.
జీ జీన్స్ వేసి వేసి అలసిపోయాను అనమాట. అందుకే ఇప్పుడు కాటన్ అడుగుతున్నాడు, కాటన్.
చెప్తాలే చెప్తాలే పోతా పోయేప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయితే ఒక కట్ట అయితే వేసినాడు పాయింట్లు అయితే. సొక్క అంటే తీసుకో ముందు, సొక్క బట్టి పాయింట్ తీసుకుందు. చూడండి మా తమ్ముడు అయితే బట్టలు అయితే
చొక్కా తీసుకున్నా
ఒక్క ఏదైనా తీసుకోవచ్చు, ప్యాంటు ఏం దానికి ఏముంది?
తీసుకున్నాడు అనమాట.
అట్ట కాదు, దాని దాని సెట్ అవ్వద్దు.
ఏం ఆడిపిల్లలం కాదులే, ఆడిపిల్లలు అంటే జాకెట్కు రెండు మ్యాచింగ్ ఉండాలా?
ఈ మూడు చాలులే, చాలు చాలులే. ముందు చొక్కా
చొక్కా తీసుకొని దానికి మ్యాచ్ పాయింట్ తీసుకున్నాను.
నాలుగు కళ్ళు ఏ కళ్ళు కావాలంటే కళ్ళు.
ఇప్పుడు తెల్ల చొక్కా అని చెప్పు, ఏ పాయింట్ కట్టినా సూట్ అవుతుంది. ఇది ఎలా తెల్ల పాయింట్కి తెల్ల చొక్కా, ఆ, తెల్ల చొక్కాకి తెల్ల చొక్కా తెల్ల పాయింట్ అయితే ఏమొస్తాయి?
చూడండి, మా వాడైతే ముందు సొక్క తీసుకున్న తర్వాత పాయింట్ తీసుకుంటున్నాడు.
నువ్వు పెట్టేది నువ్వు కాబట్టి నువ్వు తీస్తావు. ఏ ఏంది అబ్బే?
పేరు
తీసుకో.
ఏమంటారు? పంచాము కట్టుకోలేమన్నా.
వద్దా లేదా అని అడుగుతున్నాడు అండి. చూడండి బట్టలు అయితే ఎలా చేసినాడో, పాయింట్లు అయితే మొత్తం కాలు మీద చేసుకొని ఇంకా చూపిస్తున్నాడు అనమాట.
ముప్పై రెండు కరెక్ట్గా నొక్కేసి కరెక్ట్గా సరిపోద్ది. తర్వాత లూజ్ తీసుకుంటే వెనకాల లావు లావు అయితే సరిపోద్ది. ముందు తీసుకుంటే
ఏది బాగుంది ఏది బాగాలేదని చూస్తున్నారండి. అల్లుడైతే మేనల్లుడైతే ఇట్లా పక్క పడుకున్నాడు.
ఎనిమిది వందలు ఏడు యాభై.
ఎంత? నాలుగు యాభై.
షర్టు ఏ షర్టు ఏడు పది.
అది ఇది కాదు ఇచ్చింది నాలుగు.
అది నాలుగు కాదు, నాలుగు ఇది. నీకు మంచి ఇది ఇచ్చిన ఇది
అది.
ఇది ఉంటా ఇది ఇది
మా తమ్ముడు తమ్ముడు భార్య అయితే ఇంకా బట్టలు అయితే తీస్తున్నారు అనమాట.
ఇంకా
చూడండి సెలక్షన్ చేస్తున్నారు.
చూడండి, నచ్చ నచ్చదు.
నేను మీరు నరసాపురం ఏంట్రా పెట్రోల్ బంక్ దా మీరు ఉన్నప్పుడు వచ్చింది వెంటనే. ఏందప్ప బండి సైడ్కి వెళ్తాను అనుకుంటే.
ఐదు వందలు
ఒకటి
తగ్గించింది.
ఏ సైజు చెప్పన్నా?
ఎక్సెల్
నాది ఎల్ వస్తుంది,
అది అంతే ఎక్సెలే,
ఎల్లా
ఎక్సెల్ వస్తుంది, ఎక్సెల్ వస్తుంది.
ఎక్సెల్ అంట.
అంతే ఎక్సెల్. ఇది ఎల్లు ఎల్లు
నువ్వు మధ్య లావ్ అయిపోతున్నావేమో, లావ్ అయిపోతున్నావు లేమో ముందే.
ఆడకు అయిపోతున్నా.
ఏది కావాలని నా మొగుడు సరిపోయే వాడికి చెప్పు, నేను తీసుకుంటా.
నువ్వు ఇప్పుడు పెట్టే మనిషి నువ్వు కాబట్టి నీ ఇష్ట ప్రకారం ఇస్తా.
కలర్ పాపకా
వద్దులయ్యా, రెండు బాగున్నా.
రెడ్ షర్ట్
ఏం నెట్ ఉంటుంది, నెట్టు నెట్టువి
లేదులే,
ఎందుకన్నా రెడ్ షర్ట్ ఉంది కదా,
నెట్టులు ఉంటాయి, పర్వాలేదా? కుట్టుకుంటాయా?
వద్దులే ఓయ్.
కలర్ లేదు.
ఎందుకని?
అంటే ఇదే మేలా లైన్లలో వద్దా నీకు? తీసుకోలేదు, తీసుకోసి.
వాడిగే నువ్వు
నువ్వు రేపు చేస్తాను ఇస్తా.
ఏంది
ఏ తీసుకుంటున్నావు?
తీసుకో ఏదైనా.
ఎదిరిన అడుగు లేకపోతే
రాకుని ఇస్తా.
నువ్వు చెప్పు మ్యా నీ మొగునికి.
చూడమే నువ్వు చెప్పు. ఇదే లేకపోతే ఇదే.
కలరు ఏ కలరు నీకు నచ్చింది? అలా రెండిట్లో పాయింట్లో నేను చెప్పలేకుండా.
ఇదైతే బ్రహ్మాండం ఉంటుంది. లేకపోతే మెత్తగానే ఉంటుంది.
బాగుంది.
ఇంకా ఏం అర్థం కావడం లేదు.
చూస్తే ఏది అర్థం కాదు, వేసుకొని చూస్తేనే దాని అర్థమయ్యేది. షర్టు సూపర్గా ఉంది. కలర్ ఆక
చెల్లె వస్తుందిలే ఇన్ని.
ఏయ్
రేపు ఒకవేళ లావు అయితే మళ్ళీ కుట్లు తీసుకోవచ్చులే.
ఆవయ్యేది
అది నిజమే.
నిజమేగా. చదువుకున్న వాళ్ళ పిల్లలు కొనేటట్టు అది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అల్లుడికి అయితే ఇంకా మా తమ్ముడు బట్టలు తీస్తున్నాడు అనమాట.
గీసిరా
ఇంటికి అల్లుడు వచ్చాడు, కొడుకు వచ్చినాడు, అల్లుడికి బట్టలు వచ్చి తీస్తున్నాడు షాప్లో.
ఏడకు బాగా నిలబడుకోన్నా కానీ నిలబడుకో.
నడుము చూడు
కొలుసు కొలుసు కొలత,
మళ్ళీ
వాళ్ళు నీ అల్లుడికి నువ్వు
అల్లుడికి కొలత చెయ్యి.
మళ్ళీ వెనక్కి
అత్త నడుముకి బంగారం దన్న పెట్టియదు.
అదిగో పెట్టిస్తుంది నడుముకి గుర్తు.
అత్త బంగారాన్ని పెట్టించా కదా.
వెండిది పెట్టుకున్నాం అది అక్షరాలతోటి.
ఇరవై మచ్చదే తలేనా? ఇరవై ఎనిమిదే ధోని
సొక్క ఇచ్చుదామా దాని మీదకి?
ఇరవై ఎనిమిది సరిపోతుంది.
బాగుంది లేదు.
ఇరవై అంటే ముప్పై ఇచ్చింది కలర్.
బాగుంది, కాకే మట్టి పూసుకోకుండా బాగుంది.
సన్న ఉండవు వేలు ఉంది చూసుకోలేదు మళ్ళీ.
ఉన్నప్పుడే బాగుంది. యాభై అయినాక
సన్నంగా ఉండాలి వాడు. వాళ్ళ బాబాయ్ మాది కాకు, వాళ్ళ బాబాయ్ కూడా పెళ్లి కానప్పుడు సన్నంగా ఉందిలే.
ఇంకా ముప్పై నాలుగు ముప్పై రెండు.
ముప్పై మూడు, నాది ముప్పై రెండు అమ్మా.
షర్ట్ చూడాలా దీనికి?
షర్ట్ చూడాలి దాని మీదకి.
పాయింట్ బలగుందబ్బా, సూపర్గా ఉంది పాయింట్, అల్లుడి పాయింట్
నీకు నచ్చింది అల్లుడి ప్యాంటు.
నాకు బ్రహ్మాండంగా నచ్చింది. వాడు వేసుకుంటే ఇంకా బలం ఉంటుంది అనుకుంటా.
ఇంకా రేపు చూద్దాం పండగ అప్పుడు ఒక్కొక్కటి డ్రెస్ పెట్టి.
చూడడానికి ఎంత బాగుంది, అది క్లాత్ కూడా బలం మెత్తగా ఉందిరా. లోపల పాయింట్ బాగుంది, మెత్తగా ఉంది.
ఫోన్ చేయి.
ఎవడో వాళ్ళు వచ్చేదాడా?
సెలక్షన్ బాగా చేసిన వాళ్ళు.
ఏమో నిలబడినావా? దేవుడు వచ్చినాడు, దేవుడు బాగా తెలిసింది.
పాయింట్ ఒకటే.
ఒకటే.
సరిపోయినా మీకు?
మా అత్త వచ్చింది.
నీకు కావాలన్నా పాయింట్?
తీసుకున్నాం తీసుకున్నాం.
వాళ్ళు తీసుకున్నారు.
పాపడికే, ఆ పాపడికి
ఇరవై ఎనిమిది.
తీసుకుంది.
ఇదో తెల్లొచ్చింది, అయిపోయింది.
పక్కా అద్దో వాడే జంపుడు.
నువ్వు మరి
దా బస్ షర్ట్.
లోన్ పెట్టుకుందాం రేపు.
నేను వీళ్ళే తీసుకుంటాను అంటున్నాను.
పండక్కి అందరికి వాడే తీస్తున్నాడు అనమాట.
తెల్ల ఎందుకని పోయి
ఆడపిల్లలకి, బామర్దులకు, అందరికి,
వాడు పెడతాడు మధ్య
తెల్ల
బావలకి, అందరికి,
మీద కూడా
లైట్.
వద్దు.
కొడుకులకు అందరికి తీస్తున్నాడు.
పెళ్లి కొడుకు అంటే పెళ్లి కొడుకు అని ఒకళ్ళట్టు తీసుకున్నాను.
వీడు అప్పుడే పెళ్లి కొడుకు అయ్యాడు.
కాదు.
వాడు సెలక్షన్ చేసుకుంటున్నాడు, అందరూ సెలక్షన్ చేసుకుంటున్నాడు
మధ్యలో వేసుకొని కూర్చోండి.
మధ్యలో వేసుకొని కూర్చొని అల్లుడిని.
వాడే సెలక్షన్.
కదా, అందుకే బట్టలు తీసుకుంటున్నారు.
బట్టలు తీసుకుంటున్నామా?
ఆ వాళ్ళు తీసుకురా
నువ్వు బట్టలు తీసుకుంటున్నావా?
తీసుకోవడం కాదు, ఈడ వచ్చినాము లెక్క వేయాలంట.
నువ్వు తిరాలు.
మా ఆయన లెక్క వేయాలంట అయ్యాకు, అందుకే వచ్చినాడు.
నువ్వు తీసుకోలే బట్టలు పండక్కి?
ఏ ఒకటేసారి అటు కొనదు.
ఏం పండగ ఇదే బట్టలు మాకు
హోలీ పండగ బాగానే చేసినట్టున్నవే.
పదివేలు
అవన్నీ అవే ఒకటి సైజే.
పిల్లలు ఒకటిసారి కొంటారు.
ఉగాది పండగ చేస్తున్నావు లేదా?
ఆ ఒకటేసారి కొంటాం మేము.
ఒక్క ఉగాది పండగ చేస్తున్నావా లేదా?
చేస్తున్నా ఉగాది పండగ చేయకుంటే
తీసుకోలే
గుండు
అయింది అయింది.
ఇంకొక ఇంకొక సొక్క.
నువ్వు నీ జుట్టు కాలేదా? బా నాకన్నా పెద్దగా ఉందే, మళ్ళీ చెప్తుండవు.
నా కాడికి నా కాడికి మనం గుండు కొట్టించింది ఈ మధ్య కొట్టించింది.
జుట్టు గురించి మాట్లాడుతున్నావు చూడు. మేము
గుండె చేసుకుని ఈ మధ్య ఏమైనా మళ్ళీ ఎంటికలు బాగా పెరిగినావు కదా.
ఏం పెరగలేదంటే నేను బాధపడుతుంటే
బాగుందిలే నాసుగ్గా మంచి.
వాడికి నచ్చలేదు ఆ సొక్కాలు.
నచ్చలేదు
పొడవు ఉందన్నా.
కలర్ బాగుంది. నువ్వు లే చెప్తా, లే తీసుకో.
వాడు వేసుకో, ఏమి
లే లే లే, అది వచ్చితే తీసుకోను.
బాగుంటే వేసుకొని చూడు. కొడతారు మీ అత్త వచ్చేస్తుంది సైడ్.
సైడ్ కాదు, వీడు పట్టున్నాడు, సొక్క అంటున్నాడు. సొక్క మనసు
రాదులే, వెనక పెట్టాల.
వెనక పెట్టాలి
బా
అదైనా బాగుంది చక్కగా.
ఎందుకుగా
షర్టు వెనక తిప్పెట్టు.
కరెక్ట్గా ఉంది, కరెక్ట్గా సరిపోతుందిలే.
సరిపోతుంది, ఏం కాదు, దాని మీద ఇంకా
బాగుంది చక్కగా.
ఇందుకే ఉంది కొద్దిగా వాడు అన్నట్టు. కొద్దిగా ఉంది.
షర్ట్ మామూలు ఆడికే ఉండాలా.
వేసుకుంటే పైకి వస్తాలి అమ్మ, సరిపోతుంది.
ఉతుకు పడితే పైకి పోతుంది.
కిందికి ఉందంట మా వాడికి స్టైల్ కావాలంట. చిన్న సైజు లేదయ్యా. ఏం ఏం సైజు?
పిల్లలు అన్ని ఎక్సెల్ ఉన్నాయి.
ఇది చిన్న సైజు కట్టే లైనింగ్ల మీద చూడు ఒకటి ఇలా లైనింగ్ల మీద
అది తీసి అన్న వాడికి
ఎల్లు ఎల్లు
లేని
కలర్
అది
లైనింగ్.
బాగుంది.
యా ఎల్లు
మన ఎల్ఎల్ పెద్ద మన ఇచ్చింది ఎంఏ ఇచ్చిన.
ఎల్లు ఎల్లు.
మళ్ళా.
ఇల్లుని సినిమాలో.
ఇది అమాయకుడు
ఇది ఎల్లు చూడు,
అప్పుడు కాదు.
అజయ్ గాని
ఇది ఎల్లు పెద్దవి కానీ నేను చిన్నవి ఇచ్చాను ఆ పిల్లోనికి.
అజయ్ గానికి వచ్చిన
ఇప్పుడు లేచిన బుడ్డగాడు. ఎటు జుర్రా, ఎటు జుర్రా, ఎటు జుర్రా.
అన్ని బాగా
అబ్బా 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 నిద్రపోతుండ, మురుసుకుపోతున్నాడు. ఇంకా యాడ చూస్తున్నాడు.
ఎల్లు గాలి గాలి లేదు.
గాలి కరెంట్ లేక
కలవద్దా?
లేవు
వాడికి కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకుంటా.
లైట్ కలర్ వాడిగా ఇంకా ఆ షర్టు బాగుంటుంది అబ్బాయి.
ఇక్కడ ఎక్కడ చూడు, ఊ ఊరు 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 ఎక్కడ చూస్తున్నాడు? పైకి చూస్తున్నాడు.
ఇది ఎల్లు.
ఇటు జుర్రా, ఇటు జుర్రా, ఇటు జుర్రా.
ఇంకా బాగుంది బాగా.
ఇదంటే తీసుకోవచ్చు.
ఇది తీసుకో, ఇది కూడా చూడు,
అదంట బాగుంది అనుకో.
కళ్ళు మూసుకోపోతున్నాయి ఈ బండికి.
ఇది కూడా బాగుంది చూడరా.
కరెంట్ ఇప్పుడే పోయింది.
కలర్ఫుల్గా
మా మనిషి లేచినప్పుడే పోయింది కరెంట్.
ఎప్పుడు ఒకటే మోడల్. అవునులే,
చిన్న సెలక్షన్ కాదు స్వామి, ఒక్క షర్టుగా.
అవురా, మాకు నచ్చినా తీసుకుంటాం లేరా.
తీసుకుంటా తీసుకుంటావా?
పిల్లలు అంతేలే వాళ్ళు, మనము యాదో ఒకటి వస్తుంటాం పోతుంటారు.
అదే అత్త అత్తకు కాదు,
అంతే మరి, నచ్చినా తీసుకుంటాం.
అత్తకు తగ్గ అల్లుడు అని పేరు పెట్టాలాగా.
డబ్బులు వాళ్ళు బాబాయ్ డబ్బులు పెట్టేదిడా.
డబ్బుల గురించి కాదు మా పిల్లలకు కోరికలు.
చూడయా,
పిల్లలకి కోరికలు బాగుంటాయి.
అది నచ్చిందా నాన్న నీకు?
నచ్చితే అది ఆడికో పోతుంది,
ఎవరు కోరికలు వాళ్ళకి.
ఈడు పెద్దగా అయితే ఈయన కూడా పెద్ద కోరిక
నచ్చకపోతే ఇంకా
వాళ్ళకు నచ్చకపోతే పది రూపాయలది కూడా బాగుందంటారు.
ఉంటుంది.
అది
అట్లా ఇప్పుడు నేను ఇచ్చేది ఆ ప్యాంటుకు అన్ని ఆపోజిట్ ఇచ్చినాయి. ఈ ప్యాంటు మీదకి ఏదైనా ఆపోజిటే.
బాగుందా? బాగుందా?
అది
ఏ ఇంకా కాదురా, ఇంకా వద్దు, చొక్కా బాగుందా లేదు, ఇంక నచ్చేసినట్టు.
అదే అదే
ఇదేనయ్యా,
అదే అదే
ఇదేనంట,
ఎల్లే
అంతే.
ఇదేనంట కొత్త నచ్చింది.
సరే, అజయ్ గారిని తీసుకుందాం.
ఇంకా కూర్చో, కూర్చో, కూర్చోరా.
ఓ ఇన్నాళ్ళు పాయింట్ ఇచ్చి అజయ్ గానికి
అది కూడా ఉంది.
అదొకటే ఉంది, ఒకటి ఉంది.
ఆయన ముందు సెట్ అయిపోతుంది.
ఇంకోటి కూడా ఉంది అది.
పెద్ద అల్లుడికి ఆడికి సరిపోయింది.
సరిపోతుంది. మావాడు బాగా చేసినాడు అబ్బా, కలర్స్ బాగానే బాగానే ఉంది ఈ బట్టలు.
సరిపోద్ది ఆ షర్టు తమనికి.
ఏమో అనుకున్నాం కానీ ఈ కలర్
జీరో
ఆడ చూడిపోతే చూడు.
గుండు కూడా సరిపోద్ది.
అట్లవే ఇప్పుడు ఎప్పుడు కూడా పైన బటన్ పెట్టుకుంటే సరను ఈ బటన్ పెట్టాలి. ఇప్పుడు పెట్టినా నీకు జిప్పులు వచ్చేదే
నేను పెట్టేది గుంజుతున్నాను.
ఎప్పుడైనా కానీ ఏ ఇదే కాదు, కాటన్ ప్యాంట్ కానీ ఏదైనా బటన్ పెడితే స్టడీలు ఉంటుంది అన్నమాట.
ఏ లేచినాడు రా అల్లుడు, లేచినారు అల్లుడు.
కాదు నాకు తెలిసింది.
బట్టలు అందరికి ఏం తీసిస్తున్నాడు రబ్బా పండక్కి,
ఇది ఏంది ఇది ఏంది
తీసు ఆ పాయింట్
పండక్కి ఏం తీసిస్తున్నాడు అబ్బా అన్నలకి, తమ్ముళ్ళకి,
అంటారు.
చూసుకో ఈయన్నే మళ్ళీ.
లే మామళ్ళకి, అత్తలకి ఏం తీసిస్తున్నావు అబ్బా మేనల్లుడు. బంగారం ఇది, బంగారం, బంగారం ఇది, బంగారం. ఏంది బా బట్టలు ఇస్తున్నావు? బట్టలు ఇస్తున్నావు నానా?
నా లెక్కలోనే
ఏ ఏబ్బా వస్తుందా నీకు?
మూడు వందలు రాగానే ముందు నాడు పీక్ కొత్త పీక్ వేసుకున్నా.
పోతేనా?
ఏ బట్టలు తీసానా?
అది వాడి కొడుక్కి, అన్ని కొడుక్కి.
కొడుకు మీ కొడుక్కే?
జాయా
కాదు, అఖిల్ కానీ
కొట్టినా
అఖిల్ గానికే.
కొట్టు.
అది అఖిల్ గాడికి, ఇది ఈడికి,
అదంతా
లోపలే కొన్నా.
అది ఇది మీ చిన్నల్లుడికి.
అల్లుడికి. వావ్,
ఆ చిన్నల్లుడికా మీ చిన్నల్లుడికి?
చిన్నల్లుడికి మాత్రం
మ్యాచింగ్ తీసి
పదకొండు లైనింగ్.
వానికి.
వీడికి, బొడ్డోడికి, వాడంటే
మీ ఆయన ఫోటో తీసి పెట్టే దెబ్బకి భయపడి రావాల.
ఈడికి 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 వీడికి వీడికి.
అబ్బో కొడుకు బిడ్డలు బాగారు.
ఈ చిన్నదానికి ఇది డ్రెస్సు. కొడుతుందా
అవి బాగా
డ్రెస్ ఏదే?
బుడకలు పోవడం వంట పడతారు.
ఇరవై ఇరవై వేలు.
ఎందుకురా
బాగుంటుంది.
ఉమ్.
ఇద్దరే వేసుకున్నాడు బట్టలు.
ఏమవుతాయి
ఇప్పుడే కొంతమంది మళ్ళీ మళ్ళీ పని చేయాలి.
ఆ, సరిపోయింది.
బాగుంటాయి మా ఇల్లు కలర్.
సూపర్గా ఉన్నాడులే డ్రెస్లో.
ఉమ్. ఆ, మళ్ళీ వేసా.
కలర్ బాగుంటాయి.
మాదిరిగా ఉండేదిలే. ఏ ఎందుకు వచ్చింది?
<laughs>
ఎందుకు నచ్చలేదురా?
ఎందుకంటే గాడి
చిన్నత్తకు నచ్చలేదంట,
ఏమి
నచ్చలే రావాలి సరే.
చిన్నత్తకు నచ్చలే.
రమ్మంగా మనకి వేపించాం కానీ బిల్లు.
నచ్చలేదంట. చిన్నత్త చిన్నత్త నచ్చలేదంట.
ఆరు వేల ఎనిమిది వందలు రెండు వందలు
పో పో, చిన్నత్తకు నచ్చలేదంట పో.
ఏ
విసిరేసింది, విసిరి విసిరేసింది.
సూపు చూస్తాను సూపు.
ఆరు ఏడు వేలు అవుతారు.
లే కొద్దాం లే.
అబ్బో
నచ్చ బట్టలు దొరకవు.
అవన్నీ తీసుకునే పోనా కరెక్టేనా?
ఇది సెట్ అయిన రెంట్లో ఒకటి అదే ఫిక్స్ అయింది.
ఇది కాదు.
సర్లే, అంతా మీ ఊళ్ళకే ఈరోజు.
వామ్మా
అంటారా రే?
అయిపోయింది,
అయిపోయిందిరమ్మా.
అయిపోయింది రా రే బిల్ల.
అయిపోయింది మరి.
కలర్ బాగుంది మరి,
కొత్త నచ్చలేదంట ఎమ్మికి.
లంగా పెట్టున్నా
అయిపోయిందిరమ్మా. కూర్చో ఐదు నిమిషాలు బిల్లు ఎత్తనా లేదు.
అదొకటి అదొకటి.
అయిపోయిందిరా, కూర్చో ఐదు నిమిషాలు.
నీకేం కావాలమ్మా?
అన్నకి ఇవన్నీ
ఎన్ని రోజులు ఇది
లేవు మాకు.
సంవత్సరం పిల్ల
ప్యాంట్ షర్టా?
పాయింట్స్ వస్తాయి. ఆ పిల్ల ఉంది, చిన్న పిల్ల.
ప్యాంట్ షర్ట్ ఇది ప్యాంట్ షర్ట్.
ఎంత చూసే నువ్వు లంచ్ కొట్టు.
ఎంతయ్యా ఇది ప్యాంట్ షర్ట్ ఎంత?
నువ్వు
మనవరాళ్ళకా?
మనవరాలకే నేను అంత లోపలికి రాలేక.
పదే
ఆడికి ఎంత అయింది చూడయ్యో.
ఏమీ లేదులే,
ఇవన్నీ మే
లంగాలు ఎంచులేదు.
అది తీసుకునేదిలే.
మాకేలే.
అదే
మాకే
ఇంకొకటి అలా లోపల
చీరలు చీరలు
సంచి పెట్టి
లేలే. చో చో చో
ఈ ఎవరి వాళ్ళకేసి
చో చో
అన్నింటికి కాదు, మీ ఇంటికి మీ ఇంటికి మీ ఇంటికి కాదు,
ఇంటికే వాళ్ళు పట్టుకొని పోతారు.
అంటే వాళ్ళు పిల్లలు వేసుకొని ఎట్లా తీసుకొస్తారు వాళ్ళు, అందుకని
వాళ్ళు వేసుకొని వస్తారు.
అంతా ఒక షిఫ్ట్లో వేస్తాం. ఎవరో ఎవరు బండి మీద ఎత్తుకుపోతారు.
ఒకటి సపరేట్ కవర్లు వేసి
అట్లా కాదు, అన్ని వాళ్ళ ఇంటికి పోయేటివే కదా.
మా ఇంటికాంచి కట్టుకొని రావాలి మీరు ఈ బట్టలు.
మళ్ళీ మీ ఇంటికి ఏం కాదు, వాళ్ళ ఇంటికి వస్తారు కాబట్టి అన్నీ ఆయన కాబట్టి
మా ఇంటికి కాదు వాళ్ళ ఇంటికి.
అంతేలే, అన్నీ ఒక దాంట్లో చాలు.
ఒక చోట సంచి ఇస్తే అన్ని దాంట్లో ఇస్తే ఒకటి మిస్ కాకుండా, నువ్వు మిస్ కాకుండా పెట్టుకుంటావు అట్లా.
అన్నీ ఒక దాంట్లో ఎక్కువ ఉంటాయి.
అన్నీ పెట్టు పట్టు.
వేరే పెద్ద బ్యాగ్ ఇచ్చింది మాట
ఇవి వద్దా జీరో
దీనికి తీసి కుదరా
నాలుగు షర్ట్లు, మూడు జతలు ప్యాంట్లు, పది లంగా టోటల్
వా, నాకు లేవే.
నువ్వేం అమ్మాకు పెట్టుకో, నువ్వేం అయ్యే పెట్టుకోలేము.
వా, బట్టలు లేవులే నీకు.
పెట్టినా పెట్టుకోండి. ఇంకా ఇచ్చేసి ఏమి
పెట్టుకుంటే పెట్టుకోలేవు, ఎవరు పెట్టుకోలేము.
అవి పెడతారులే, సరిపోతుందిగా.
బట్టలు అయ్యి నీ బట్టలు మీ చిన్న ఇసిరేసింది వాడు.
అడుగు షర్ట్లు ప్యాంట్లు పెట్టుకున్నాడు.
నీకు అద్దలేదు
కింద ప్యాంట్లనే పెట్టు.
మే, నీకు అద్దలేదు, అవి పెడతారు కానీ అన్ని బట్టలు పెడతారు.
ఎనిమిది వద్దాలని.
నువ్వు పెట్టమంటా?
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బట్టలకి ఎంత పెద్ద సంచి ఇచ్చారు మాకైతే. బ్యాగ్ ఇచ్చినారు అనమాట. కట్ల బ్యాగ్ అయితే ఇచ్చినారండి చూడండి.
అంగిలు ఎన్ని ఐదా? అంగిలి
నాలుగు.
నాలుగు పెద్ద గిల్లే
నాలుగా?
ఇది సరిపోతే సరిపో, సరిపోకుంటే మళ్ళీ తీసుకొస్తాం మా ఆయనకి.
అన్నీ సరిపోయేటివి ఇచ్చినాం. వేస్ట్ ఏం కానీ మళ్ళీ మేము మేము బాకీ అవుతాం మీకు.
మూడు, దీంట్లో నాలుగు ఉన్నాయి.
సర్లే,
బాకీ లేకుండా ఇచ్చేస్తున్నాం.
తీసుకుంటారులే.
ఐదు పెద్దవి ఇచ్చినాం,
అమ్మా
ఆహా, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వస్తాము.
సరిపోయేది ఇచ్చేయాలి.
కావాలే మస్తు మస్తు తీసుకున్నాను.
సరి సరిపోకుంటే మూడు రోజుకోసం
మస్తు మస్తు
మనకి వేస్ట్ చేయండి అన్న.
అయిపోయా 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 అయిపోయా.
కొడుకు తీసుకోవద్దు సంజు.
వాళ్ళ అవ్వ తెచ్చింది పండగ.
ఓ
అది ఒకటి బాగుంది కలర్.
నాయా
వాళ్ళ ఆయన తెలివి
మారుతి లక్ష్మణ్, మారుతి లక్ష్మణ్. చూడండి మా అల్లుడి పేరు ఏందనుకుంటున్నారా?
అబ్బా.
మారుతి లక్ష్మణ్.
They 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 hi friends, hi అండి అను. నేనండి చిన్న పిల్లోడిని పెద్ద పిల్లోడు అయిన ఒక రకంగా అను.
అన్ని ప్యాంటు షర్ట్లు రెండు రెండు కలిపేసినాయి.
నాన్న
ఇది చెక్స్ లైన్స్, ఇది ఒక సింగిల్ బ్లూ పీసు, ఇది మందం పీసు.
మళ్ళీ యాభైలు ఎందుకు మళ్ళీ?
టెన్ పర్సెంట్ వేయలే, నువ్వు అడగవు కాబట్టి నేను బిల్లు వేయకూడదు. రెండు వందలు ఇవ్వండి.
రెండు యాభై అయింది, రెండు వందలు.
ఎంత? ఐదు వేల ఏడు వందలు లెక్క, ఎనిమిది వేలు బిల్లు అవుతాను.
లంగా వంద వేసుకొని వచ్చు కదా.
ఐదు వేల ఏడు వందల
ఏడు వందలు వంద రూపాయలు ఎందుకు తీసుకో? దానికి మీకు లంగా కొలిసి పేరు సహా చూపిస్తా, ఎంత లాభం ఇస్తావు చూడు.
లాభాలు ఇస్తున్నారు తెలియదు పడుతుంది.
మరి పోదాం.
కలర్ పోవయ్యా లంగాలు, కలర్ అసలు పోవా?
మన దగ్గర మన దగ్గర ఎక్కువ ఉంటాయి
కలర్ పోవా?
మన దగ్గర ఆ క్వాలిటీ ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే పట్టు చీర ఓ పట్టు చీర మ్యాచింగ్ కోసం మన దగ్గర ఎక్కువ
అదేలే కలర్ పోవని నేను కూడా చూస్తున్నాను.
బిల్లు చేయటం బిల్లు అంట.
లంగాలు ఎక్కువ ఉంటాయి.
ఎవరు ఇంటికి ఇంటికి పోతావు నువ్వు?
ఆలగడ్డ
కట్ట ఎంత అయ్యా? కట్ట ఎంత?
అట్లా కట్టలు రావు.
మాట్లాడకుండా.
ఐదు వేల ఏడు వందల పది రూపాయలు.
కట్టలకు పది పీసులు ఒకటి ఎరుపుంది, పది ఇటు ఉంది, పది వస్తాయి.
ఎనిమిది వేలు అయ్యేది ఐదు వేలు తగ్గించుకున్నావు తెలిసిన వాళ్ళు కాబట్టి.
అట్లా మాకు కుదరదు.
ఎనిమిది వేలు అయ్యేది ఐదు వేలు తగ్గించుకున్నారు కదా,
నువ్వు ఇది ఒకటి కొంచెం మేమేం అమ్మాలా?
మూడు వేలు తగ్గిస్తున్నారు.
ఈ క్లాత్ వేరేగా.
మూడు వేలు.
అది వంద బొందెలు బొందెలు.